ఓకే. ఇంకొకటి చాలా మంది ప్రొడ్యూసర్లు చాలా ఇన్వెస్ట్మెంట్ పెడతారు. Minimum three to four lakh అలా పెడుతుంటారు కదా. కొంతమందికి వస్తుంటాయి, కొంతమందికి రావు కదా రిటర్న్ అమౌంట్స్.
అవును.
బట్ ఇప్పుడు ఫోక్లో కొంతమందికి బాగానే వస్తున్నాయి, రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? రానప్పుడు ఎలా డల్గా ఫీల్ అవుతారా? దాన్ని ఎలా ఫేస్ చేస్తారా? ఎలా ఓవర్కమ్ చేస్తారు దాంట్లోంచి?
అంటే నార్మల్గా ఇప్పుడు స్టెప్ వేసేటప్పుడు ఈ సాంగ్ పోతుంది అని అనుకోని సాంగ్ ఉంటాయి కదా కొన్ని. ఇప్పుడు నార్మల్గా నేను నీకు ఒక సాంగ్ వినిపిస్తా, అరే ఈ సాంగ్ బాగుంది అని చెప్పి ఒక ఐదారు మందితో నేను అడిగి ఆ సాంగ్ బాగుంది పోతుంది అనిపిస్తే చేయాలి.
ఓకే. <clears throat>
కానీ వాళ్ళు ముందే ఎక్స్పెక్టేషన్తో ఇది మా సాంగ్ పోతుంది అని చెప్పి చేస్తుంటారు కదా, అక్కడ కొంచెం డల్ అయిపోతుంది.
ఓకే.
ఇక వాళ్ళు నెక్స్ట్ చేయరు.
అవును.
ఇక ఒకవేళ ఫోర్ ల్యాక్స్ five lakhs పెట్టిన తర్వాత యూట్యూబ్ నుండి రిటర్న్స్ రాకపోతే వాళ్ళు చేయరు, ఇక అక్కడనే ఆగిపోతారు.
ఉమ్. <clears throat> ఉమ్. చేయరు కదా. బట్ మళ్ళీ ఆర్టిస్ట్ సెలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళది, అది కూడా ఒకటి ఉంది.
అంటే నార్మల్గా నేను చేస్తేనే సాంగ్ పోతుందని కాదు, ఆ సాంగ్లో వేరే ఎవరు చేసినా ఆ సాంగ్ హిట్.
<coughs>
ఎందుకంటే song first of all hit, తర్వాత నాదేమో.
ఉమ్.
అంటే నార్మల్గా ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ మదినన్న కానీ లక్ష్మణ్ అన్న కలిసి చేసిరు కాబట్టి సాంగ్ అంత బయటకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ సాంగ్లో వేరే అతను చేసినా అదే రీచ్ అవుతుండే.
ఉమ్.
సాంగ్లో నేను కొంచెం నా తరపున నా కొంచెం ఏదో నా టెన్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టినా కాబట్టి బాగా చేసినావు అని మీరు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాంగ్ ఒకవేళ హిట్ ఉంటే మాత్రం ఎవరు చేసినా పోతుంది.
<laughs> ఓకే. ఏమో అంటే కంప్లీట్గా నాకు అంటే చూస్తుంటే ఆ కొన్ని సాంగ్స్ ఏంటంటే వింటుంటాం, ఇటు కాన్సన్ట్రేషన్ ఇటు కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
అవును
బట్ అది చూస్తుంటే ఏంటంటే అందులోకి దిగిపోయాం.
అవును.
జనరల్గా ఇప్పుడు ఒక సాంగ్ రాయాలి చేయాలంటే ఎన్ని మంత్స్ పట్టిద్ది మనకి?
అండ్ సాంగ్ని ఇప్పుడు మన సెలెక్షన్ బట్టి కొంతమంది టూ డేస్లో రాసిస్తారు, వన్ వీక్ వన్ మంత్ అట్లా కూడా రాసిస్తారు.
సాంగ్స్ టూ డేస్లో కూడా రాసి ఇచ్చేవాళ్ళు ఉంటారు.
రాసిచ్చేట వాళ్ళు ఉంటారు.
ఓకే. వాళ్ళకి పేమెంట్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు డాన్సర్స్కి ఒకలాగా ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్కి ఒకలాగా ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉంటాయి లిరిక్ రైటర్స్కి?
అందరికన్నా తక్కువ రైటర్స్కే ఉంటుంది పేమెంట్.
అయ్యో అవునా?
అవును,
ఓకే. హైయెస్ట్ పేమెంట్ ఎవరికి ఉంటుంది ఫోక్లో?
నీ పేరు ఎందుకు కానీ ఉంటుంది.
ఆహా, పేర్లు వద్దు, అంటే డిఓపీలకు ఉంటుందా లేదంటే ఆర్టిస్టులు డిఓపీలకు ఉంటుందా?
డిఓపీలకు ఉంటుంది.
ఎంత ఉండొచ్చు మ్యాక్సిమంగా?
అంటే డేకి ట్వంటీ twenty five ఉంటుంది
<clears throat> Twenty twenty five with equipment అంతా కలిపి వాళ్ళదే ఉంటుంది.
అంతా వన్ డేకి. Editing and taking twenty twenty five ఉంటుంది.
Okay ఓకే. సో ఇప్పుడు జనరల్గా చాలా మంది ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, ఫోక్ ఇంట్రెస్ట్ ఉంది ఫోక్ ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి వస్తుంటారు. ఓన్లీ డాన్స్ వస్తే సరిపోతుందా? ఫోక్ ఇండస్ట్రీకి రావాలంటే ఇంకేమైనా కావాలా?
ఏం లేదు, నార్మల్గా ధైర్యం ఉండాలి, కెమెరా ముంగల యాక్టింగ్ చేసే ధైర్యం ఉంటే చాలు.
ఉమ్, ఉమ్.
డ్యాన్స్కి అయినా నాకు సగం డ్యాన్సే రాదు.
<laughs> అంటే డాన్స్ అని కాదు, అందులో కొంచెం ఎమోషన్స్ ఉంటాయి, ఏడుపులు ఉంటాయి, డాన్స్ కూడా ఉంటది.
అవును,
డాన్స్ చేసే వాళ్ళ కేటగిరీ కూడా ఉంది కదా. సో మరి ఫోక్ అంటే యాక్షన్ అనాలా, ఎమోషన్ అనాలా, డాన్స్ అనాలా?
మొత్తం కలిపితేనే ఫోక్.
మొత్తం కలిపితేనే ఫోక్ అనమాట. ఇంకొకటి ఏమనుకోదు, జనరల్గా గర్ల్స్కి వీళ్ళందరికీ కమిట్మెంట్స్ ఇలా ఉంటాయి కదా, బాయ్స్కి కూడా తీసుకుంటారు అట్లా?
అమ్మో!
ఆ?
ఇప్పటి వరకు వినలే నేను ఈడ. మీరే అడుగుతుర్రు క్వశ్చన్.
ఇదే అంటే జనరల్ ఉన్నదే కదా వాస్తవం.
అవును.
గర్ల్స్ ఇలా వాళ్ళని అబ్యూస్ చేయడం కానీ, లేదంటే ఇంకొకటి ఇంకొకటి హెరాస్ చేయడం సంథింగ్ జరుగుతుంటాయి.
హ్మ్.
మరి బాయ్స్కి జరగవా ఇలాంటి?
అంటే నాకు ఇప్పటి వరకు ఆ సందర్భం ఎప్పుడు ఎదురు కాలేదు. ఎందుకంటే నాకంటూ నా వెనకాల ఉండే వాళ్ళే చూసుకుంటారు. అదే దిలీప్ అనేటాయన, సికిందర్, విజయ్ అనేటాళ్ళు, విశాల్ వీళ్ళు చూసుకుంటారు.
ఓకే.
నాకంటే అట్లాంటిది ఎప్పుడు రాలేదు.
సరే, నీ మీరు ఫేస్ చేయలేదు, ఇంకా వేరే మేల్ ఎవరైనా చెప్పారా అలాగని?
హ్మ్. ఎప్పుడు వినలేదు కూడా. అదే వినలేదు కూడా. మీరు క్వశ్చనే ఫస్ట్ వింటున్నా.
<laughs> వినరు. మరి ఇదేంటి గర్ల్స్కి ఒకలాగా బాయ్స్కి ఒకలాగా అయితే ఎలా ఒప్పుకుంటారు?
తెలియదు అది.
తెలీదు. ఓకే, ఎస్. సో మీ హైయెస్ట్ పేమెంట్ ఏంటి ఫోక్లో?
ఫోకు నాదా? తీసుకుంటే అట్లా అట్లా అంతే.
చెప్పొచ్చు కదా.
అంతే కదా.
<laughs> అంటే ఎంత జనరల్గా?
తీసుకుంటా అటు అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో.
Fifteen to twenty. So ఎన్ని చేస్తావు మంత్లీకి? Are break తీసుకుంటావా?
నేను నా- అంటే నార్మల్గా నేను అన్ని సాంగ్స్ పోను. ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రొడ్యూసర్స్ ఒకవేళ రిటర్న్ రాకపోతే అని చెప్పి, నార్మల్గా వాళ్ళు సాంగ్ పంపిస్తారు. ఒకవేళ నేను నార్మల్గా సాంగ్ వస్తే పేమెంట్ గురించి అన్నా చేస్తా, పేరు గురించి అన్నా చేస్తా నేను చేసే సాంగ్స్.
అంతే.
కాకపోతే సాంగ్తో పాటు పేరు కూడా రావాలి. అస్సలు బాగాలేని సాంగ్స్కి నేను పోను. నార్మల్గా ఒక టూ సాంగ్స్ చేస్తుంటాను మంత్కి.
ఒక వన్ మంత్లో టూ సాంగ్సా? ఇప్పుడు చాలా మంది ప్రొడ్యూసర్స్ కానీ లేదంటే లిరిక్ రైటర్, డిఓపీల సెలక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఆర్టిస్ట్ సెలెక్షన్ కూడా నేను ఈ సాంగ్ చేస్తా చేయనని వాళ్ళకు కూడా ఒక ఒపీనియన్ తీసుకుంటారా? వాళ్ళది కూడా సాంగ్ విన్న తర్వాత ఆహా ఆర్టిస్ట్ ఇప్పుడు ఎవరో మీరు ఉన్నారు, ఇప్పుడు మీ చాయిస్ కూడా ఉంటుందా నేను చెయ్యాలి చేయకూడదని సాంగ్ విన్న తర్వాత ఆప్షన్ ఇస్తారా?
అంటే డిఓపిలో సాంగ్ విన్న తర్వాత నాకు సాంగ్ కొంచెం మంచిగా అనిపిస్తలేదు, సారీ నెక్స్ట్ టైం చూద్దామని చెప్పేస్తాను.
ఆహా అట్లా కూడా ఉంటుంది ఆప్షన్.
ఉంటుంది ఉంటుంది.
ఓకే. సో మీ మమ్మీ చూసిన తర్వాత వీడియోలో ఏడ్చింది అని అన్నారు కదా, పాపం కదా, ఎందుకు అట్లా ఏడిపించినావు అనవసరంగా?
అవును. అంటే ఏడవ అనుకున్నా, ఓ
అంత ఎమోషన్ సాంగ్ మీరు ఏడ్చారా?
ఏడ్చిన, మా అమ్మ ఏడుస్తుంటే ఏడ్చిన, నాన్న నేను చూసినప్పుడు ఎంజాయ్ చేసిన.
కాదు, మమ్మీది ఏడుస్తుంటే వీడియో ఎందుకు తీయాలనిపించింది చెప్పు?
ఉమ్, ఉమ్.
మమ్మీ ఏడుస్తుంది, సాంగ్ చూపిస్తున్నారు, వీడియో తీయాలని ఎందుకు అనిపించింది? ఏడుస్తుందని ముందే తెలుసా?
అంటే తిడుతుందా పొగుడుతుందా అని చెప్పి, అంటే నాకు కూడా తెలియకుండా తీసిండు ఫస్ట్ అన్న వీడియో తీద్దామని చెప్పి మా తమ్ముడు చెప్పిండు. మా తమ్ముడు ఇక తీసిండు సరే అని చెప్పి. నేను అప్పుడే నిద్రలోకి వెళ్ళేసి మా అమ్మ పనికి వెళ్తుండే, లేపి జర్ష బాగు అని చెప్పి పాట పెట్టిన.
అయ్యో పాపం, ఆ రోజంతా ఫుడ్ తిన్నదో తినలేదో ఆ సాంగ్ చూసిన తర్వాత.
తిన్న తర్వాతనే చెప్పిన,
<laughs> అంటే ముందే తెలుసు అనమాట.
తిన్న తర్వాతనే చెప్పిన.
ఓకే, మీ చుట్టాలు కానీ రిలేటివ్స్ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
మా మామ బాధపడ్డాడు.
ఎందుకు బాధపడుతున్నారు అంత సూపర్ డూపర్ హిట్ అయిన సాంగ్?
అంటే నార్మల్గా ఆ సూపర్ డూపర్ ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రావద్దు అని అనుకుంటారు కదా, ఏదో బర్త్డే వీడియో తీపించినట్టు తీపించిన అంటారు.
<laughs> ఓకే, షూట్కి వెళ్ళేటప్పుడు మీ వాళ్ళని ఎవరిని పట్టుకెళ్ళలేదు అనమాట.
ఎవరిని పట్టుకోవాలి
అయినా మీరైనా అమ్మాయిలు ఎవరైనా తోడు తీసుకెళ్ళడానికి అంతే కదా,
అంతే. అమ్మాయిలు అయితే తప్పకుండా తీసుకొస్తారు.
తీసుకొస్తారు. అమ్మాయిలు అయితే తీసుకెళ్ళరు పాపం.
అంటే ఎందుకు అవసరం ఉండదు.
ఉమ్. ఉమ్. కానీ బాగా చేసావు తెలుసా స్టెప్స్ కానీ ఆ ఎమోషన్స్ ఎలా క్యారీ, ఇంత ఇన్నోసెంట్ ఉన్నావు అలా ఎలా చేసావు నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి.
ఆ సాంగ్ వచ్చినప్పుడు వచ్చేసింది అది.
<laughs> అంతేనా? ఓకే, అండ్ ఇంకొకటి అడుగుతాను, ఈ సాంగ్ లో నీకు వచ్చినంత ఫేమ్ అమ్మాయికి వచ్చిందంటే ఒప్పుకుంటావా?
అమ్మాయికి అంటే నార్మల్గా అమ్మాయిది కాలు ఇంజరీ ఉంది, అమ్మాయి తర్వాత బయట రెస్పాన్స్ కాలేదు.
ఉమ్.
అమ్మాయికి ఇప్పటికీ కొంచెం కాలు ఇంజరీ ఉందంట.
ఆహా, అంటే ఆ సాంగ్ లో అయినా సరే నీకు వచ్చినంత పాజిటివిటీ కానీ లేదంటే నీకు వచ్చినంత హైప్ కానీ ఆర్ ఇవన్నీ.
అంటే స్టార్టింగ్ అంటే నార్మల్గా ఇప్పుడు అందులో ఎక్కువ కనిపించింది నేనే కదా, అంటే పైన కింద చనిపోయింది నేనే ఉన్నా, బతుకున్నది నేనే ఉన్నా కాబట్టి కొంచెం కొత్త క్యారెక్టర్ కదా అది, అందుకు ఇక హైప్ నాకు వచ్చింది అనుకుంటా.
ఉమ్. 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 మాట్లాడుకుంటారా మీరు ఆ సాంగ్ గురించి ఏమైనా ఎప్పుడైనా కాల్ చేసినప్పుడు?
నార్మల్గా మాట్లాడుకుంటా.
ఉమ్? ఓకే, ఆ షూట్ మెమరీస్లో ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్ ఏదైనా ఉందంటే ఏం చెప్తారు? డైరెక్టర్లు ఎవరైనా మైక్ ఇసిరేయడం అలాంటివి ఏమైనా జరిగాయి?
అట్లేం జరగలేదు, అంతా ఫ్రెండ్షిప్గానే జరిగింది మొత్తం.
అంత ఫ్రెండ్షిప్ గానే జరిగింది. సాడ్ మూమెంట్ గుడ్ మూమెంట్లు ఏం లేవన్నమాట మీరు క్యాప్చర్ చేసుకోవడానికి, అంత హ్యాపీ మూమెంట్.
ఆ షూట్లో అయితే ఏం లేదు, అంతా హ్యాపీ మూమెంటే.
ఓకే, సో నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను ర్యాపిడ్ ఫైర్, ఎందుకంటే మిగిలిన క్వశ్చన్స్ అన్ని ఆల్రెడీ వేరే ఇంటర్వ్యూలలో అడిగారు కాబట్టి జస్ట్ ర్యాపిడ్ ఫైర్ అడుగుతాను, కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి, చెప్పాలి అన్నిటికీ ఆన్సర్, ఓకేనా?
ఓకే,
ఎస్. సో మీరు లాస్ట్లో I mean మీ మొబైల్లో గూగుల్ సెర్చింగ్లో లాస్ట్లో సెర్చ్ చేసింది ఏంటి?
YouTube direct link in Instagram అని ఉంటుంది.
<laughs> ఏదో ఒకసారి చూపించండి.
ఐపీఎల్ షెడ్యూల్, ఈ చలాన్, యూట్యూబ్ డైరెక్ట్.
హిస్టరీ అంటే ఇలా చూపిస్తారా? ఇలా వచ్చిందా?
అయ్యో అదే ఉంది చూడండి హిస్టరీ.
అదే ఉందిలేండి. <laughs> Okay, if in case me folk ఇండస్ట్రీలో ఎవరితోనైనా డేట్కి వెళ్ళాలంటే ఎవరితో వెళ్తారు? అండ్ క్రష్ అనుకోవచ్చు, క్రష్తో అయినా ఎవరైనా క్రష్ ఉన్నారా పోనీ ఫోక్లో?
ఫోక్లో ఎవరు లేరండి, అక్క చెల్లెలు ఏం లేదు, ఫ్రెండ్సే.
అందరు అక్క చెల్లెలేనా? <laughs> అంటే క్రష్ ఓకే బాగున్నారు బాగుంటది డేట్కి వెళ్ళాలి వెళ్తా అనే వాళ్ళు ఎవరున్నారు?
అంటే డేట్కి వెళ్ళాలి అట్లా అయితే ఏం లేదు, ఒక మంచి
బాగా నచ్చి లేదు కానీ ఒకరి పేరు చెప్పాలి కదా, అంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఒకరి పేరు కూడా చెప్పకపోతే ఎలాగా?
అంటే వాళ్ళతో డేట్కి వెళ్ళాలని లేదు
మరి ఎవరితో వెళ్తారు? పోనీ సినిమా హీరోయిన్లతో వెళ్తారా?
లేదండి.
పోనీ మరి ఆల్టర్నేట్ ఇంకెవరైనా మీ పర్సనల్ పర్సన్స్ ఉన్నారా? అడిగినా మర్చిపోయా. లవ్ స్టోరీ ఉందా ఏమైనా?
ఒకటి ఉండే అప్పట్లో, ఇప్పుడు ఏం లేదు.
బ్రేకప్ అయిపోయిందా?
అప్పుడే అది అయిపోయిన తర్వాత నేను ఫోక్లోకి వచ్చాను.
ఓ ఫోర్ ఇయర్స్ క్రితం. What's your age?
నాది ఇప్పుడు twenty six.
Twenty six. Okay, me girl friend చూసే ఉంటుందా ఈ సాంగ్?
తెలియదు,
గుర్తులేదు, మర్చిపోయా.
మర్చిపోయా.
అదేంటి లవ్ లో పడాలి కదా, ఇప్పటి వరకు ఎందుకు పడలేదు?
అంటే ఒకసారి దెబ్బ తాకింది కదా.
దెబ్బ తగిలినా సరే లవ్ చేస్తారు ప్రతి ఒక్కరు, వాళ్ళు పోయినాక ఇంకొకరిని తగులుకుంటారు.
అదే ఒకవేళ లవ్ ఉండింటే నే లవ్ ఉండింటే ఈ యూట్యూబ్ సాంగ్స్ చేయకపోతుండే ఈ పాటికి.
ఇది జస్ట్ కామన్ పాయింట్. అంటే లవ్ లవ్ ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్ సాంగ్స్ చేయరు, ఎంతమందికి లవ్ లేదు. ఇది అసలు రీజన్ ఏనా?
ఏమో అంటే యూట్యూబ్లోకి వచ్చిన లేదు, యూట్యూబ్లో వచ్చిన తర్వాత లవ్లో పడతారు, కానీ నేను పడలేదు.
కావాలని ఇన్నోసెంట్ గా యాక్ట్ చేస్తున్నావు నాకు తెలుసు. అదే ఎందుకండి అలాగా?
తెలుసు దానివల్ల టైం బుక్ కానీ
అంటే బయట వాళ్ళని కూడా ఎవరిని లవ్ చేయాలని అనిపించలేదు?
లేదండి. అప్పుడు ఉండే, ఇప్పుడు ఏం లేదు.
లవ్ లేదంటున్నావు, అంత ఫీల్తో ఎలా చేసావు నాకు అర్థం కావట్లేదు. ఇది ఒక క్రిటికల్ క్వశ్చనే నాకు.
లవ్ ఉన్న సాంగ్ కూడా వేరే చేసిన
అయితే మీరు ఆర్టిస్టే ఖచ్చితంగా.
అంతే.
ఓకే, సో చెప్పండి, ఎవరితో అయినా డేట్కి వెళ్ళాలనుకుంటే ఫోక్ ఇండస్ట్రీలో ఎవరితో వెళ్తారు?
నేను లేదు, ఫోక్ అయితే వేరే
లేదు, ఈ జస్ట్ ఇమాజిన్, చాలా మంది బోల్డ్ మంది అమ్మాయిలు ఉన్నారు, జస్ట్ అట్లా ఇమాజిన్ చేసుకోండి. ఓకే, వీళ్ళతో వెళ్తే బాగుంటుంది అనుకుని ఒక వన్ వర్డ్ చెప్పాలి. అస్సలు ఒక్కరు కూడా నచ్చరా? టేస్ట్ నీకు లేదా వాళ్ళకి లేదా నాకు అర్థం కావట్లేదు.
తెలియదు.
అయితే ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు, సో దీనికి పనిష్మెంట్ ఉంటుంది మరి, ఓకేనా?
ఓకే ఓకే పనిష్మెంట్ అంటే పని చెప్పిస్తారా?
మేము <laughs> లేదు, మీ మమ్మీకి కాల్ చేసి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను ప్రాంక్ కాల్ చేయాలి.
అబ్బా
మరి ఆన్సర్ చెప్తావా ఇది చేస్తారా? ఏదైనా ఒకటి.
సోనీ అనుకోండి, సోనీ వైష్ణవి.
సోని, వైష్ణవి సోనీతో డేట్కి వెళ్తారు. అమ్మా,
అంటే మీరు ఆ డేట్ కానీ కాదు, ఆయం
I mean అంటే డిన్నర్ క్రష్ అని చెప్పొచ్చా?
బాగుంటుంది ఆ డిన్నర్.
బాగుంటది ఆ అమ్మాయి పేరు. ఓకే, ఎందుకు లంకలో సీత హిట్ అయిందని పేరు చెప్పారా?
ఏం లేదు.
అలా ఏం లేదా, నార్మల్గా నేను. ఓకే.